హాయ్ హలో అండి, welcome to our channel Latha's fashion and kitchen. ఇది పైపింగ్ థ్రెడ్ అండి. ఈ పైపింగ్ థ్రెడ్ టైలరింగ్ మెటీరియల్ దొరికే షాప్లో దొరుకుతుంది, ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. Load stitch వేయడానికి ఇలా నేను పైపింగ్ థ్రెడ్ని రెండు వరుసలు ఫ్యాబ్రిక్ గ్లూ పెట్టి అంటించేశాను. ఇది డ్రై అయిపోయాక పింక్ కలర్ సిల్క్ థ్రెడ్ ఇలా నిడిలికి నేను 4 పోగులు ఎక్కించుకొని చివరన ముడి వేస్తే నాకు 8 పోగులు వచ్చిందండి. ఇప్పుడు ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. చూడండి, నిడిల్ చూపిస్తున్నాను చూడండి. అలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ నిడిల్ని కింది నుంచి పైకి తీయాలి. ఆ పైపింగ్ థ్రెడ్ పక్క నుండే తీసి క్రాస్గా ఇలా క్రాస్గా మనం నిడిల్ని మళ్ళీ అటువైపు అవతల వైపు నుంచి నిడిల్ని పైనుండి కిందికి తీసేసేయాలి. సిల్క్ థ్రెడ్ కదా, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే పోగులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చిక్కుపడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ స్టిచ్ వేసాంగా, స్టార్టింగ్ అక్కడ నుంచే నిడిల్ని పైకి తీసి పక్క పక్క నుంచే వేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే నీట్గా వస్తుంది. ఆ పైపింగ్ థ్రెడ్ అనేది బయటికి కనిపించకుండా. మళ్ళీ అవతల వైపు కూడా సేమ్ సిల్క్ థ్రెడ్ పక్క నుంచే కిందికి తీసేసేయాలి. చూడండి, ఇలాగే క్రాస్గా వేసుకుంటూ వెళ్ళాలి, నీట్గా వేయాలి. ఇలా పక్క పక్క నుంచి సిల్క్ థ్రెడ్ ప్లస్ ఆ పైపింగ్ థ్రెడ్ పక్క నుండే తీయాలి. మళ్ళీ ఇటువైపు పక్క నుంచే కిందికి తీసేస్తే లోడ్ పడిపోతుంది. దీన్ని Load stitch అంటారు. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇలా మొత్తం Load stitch వేసుకుంటూ వెళ్ళాను. స్టార్టింగ్ కూడా మనకు పైపింగ్ థ్రెడ్ కనిపిస్తుంది కదా, అది కూడా సేమ్ ప్రాసెస్ Load stitch వేసేసుకోవడమే. చూడండి, నేను ఇలా కంప్లీట్గా వేసేసాను కదా. ఇప్పుడు చైన్ బాల్ ఇది. ఈ చైన్ బాల్ని మనం చూడండి, ఇలా చైన్ బాల్ని మనం మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ మనం Loading ఎక్కడ వరకు చేసామో Load stitch అక్కడ వరకు మనం మెజర్ చేసేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఫ్యాబ్రిక్ గ్లూ తీసుకొని మనం Load stitch వేసాం కదా, దాని పక్కన ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. అటువైపు ఇటువైపు కూడా మనము ఫ్యాబ్రిక్ గ్లూతో స్ట్రైట్ లైన్ వేసుకొని నేను కట్ చేశాను. మన Loading ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు నేను చైన్ బాల్ని కట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చైన్ బాల్ని మనం స్ట్రైట్గా పెట్టేసి ఇలా ఫింగర్స్ హెల్ప్తో దగ్గరికి అనేసేయాలి. అని ఒకసారి మనం పైన ప్రెస్ చేయడం వలన అది స్టిక్ అయిపోతుంది. అటువైపు కూడా సేమ్ అలాగే చైన్ బాల్ పెట్టేసి ఫింగర్స్తో మనం దగ్గరికి అనేసి పైన ప్రెస్ చేస్తే అది అతుక్కుంటుంది, అంటుకుపోతుందండి. ఇది కొద్దిగా డ్రై అవ్వనివ్వాలి.
చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా అంటించాలండి. Load stitch వేశాక అంటించి దీన్ని డ్రై అయిపోనివ్వాలి. ఇలా డ్రై అయిపోయాక చూసారు కదండి, అస్సలు కనిపించదండి. మనం ఫ్యాబ్రిక్ గ్లూ కొంచెం ఎక్కువగా పెట్టినా కూడా అస్సలు కనిపించదు. ఇప్పుడు కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి. గోల్డ్ కలర్ కాటన్ థ్రెడ్ తీసుకొని ఈ చైన్ బాల్ ఉంది కదా, చైన్ బాల్ అనేది పైకి లేవకుండా ఉండడం కోసం చూడండి, చైన్ బాల్ పక్క నుంచే నిడిల్ని పైకి తీసి ఇటువైపుకి చైన్ బాల్ పక్క నుంచే నిడిల్ని కిందికి తీసేస్తే టాకా పడిపోతుంది. మనం ఎప్పుడు చైన్ బాల్ స్టిచ్ వేయాలన్నా ఇలా టాకాలు వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. 1 2 3 4 ఇలా ఒక 3 3 కానివ్వండి, 4 4 కానివ్వండి, చైన్ బాల్స్ ఆ బాల్స్ వదిలేసి మళ్ళీ నిడిల్ని పైకి తీసి దాని పక్క నుంచే నిడిల్ని కిందికి తీసేసి టాకా పడిపోతుంది. ఇలాగే వేసుకోవాలండి మనం చైన్ బాల్ డ్రై అంటించుకున్నప్పుడు. ఇలా వేసుకోవడం వలన అస్సలు చైన్ బాల్ అనేది పైకి లేవకుండా నీట్గా ఉంటుంది. మగ్గంలో మనం వర్క్ చేయించుకున్నట్టే ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. నేను మొత్తం స్టిచ్ వేసి కట్ చేశాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన Load stitch. లోడ్ స్టిచ్కు ఇలా చైన్ బాల్ అంటించడం వలన చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగ్, అచ్చం మగ్గం వర్క్లానే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.